హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్, కొన్ని సింపుల్వి ఉన్నాయి డిజైన్స్, అలాగే హెవీ డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవాళ మీకు చూపించబోయేటువంటి బ్లౌజెస్ డిజైన్స్ అయితే అయితే ఆన్లైన్ ఆర్డర్స్ అనమాట. ఎక్కువ శాతం ఆన్లైన్ ఆర్డర్స్, ఆఫ్లైన్ ఆర్డర్స్ అనమాట కొన్ని ఉన్నాయి. సో ఈ ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి చెన్నై నుంచి శక్తి గారు అనమాట. మనకి బ్లౌజ్ పీసు అలాగే ఆది బ్లౌజ్ పంపించారండి. మన యూట్యూబ్ ఛానల్ చూసి అనమాట. మన ఛానల్లో ఉన్న సేమ్ ఇదే డిజైను నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టారనమాట. ఇదే డిజైన్ కావాలని చెప్పేసి వాళ్ళ మదర్కి వేయించుకుంటున్నానని చెప్పేసి ఇంకా మనకి ఆది బ్లౌజ్ ఇలా పంపించారు. ఇంకా దాని ప్రకారం మనం వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసామన్నమాట. ఇప్పుడు నేను చెన్నైకి కొరియర్ అయితే చేశానమాట. Thank you so much అండి శక్తి గారు, మన ఛానల్ ద్వారా అప్రోచ్ అయినందుకు అనమాట. అలాగే ఇన్స్టా నుంచి కూడా అప్రోచ్ అయినవి ఈ బ్లౌజెస్ కూడా, ఇన్స్టా నుంచి అప్రోచ్ అయిన భవ్య గారివి మొత్తం సెవెన్ శారీస్ పంపించారు కదా, వాటిలో కొన్ని అయితే అయినాయి. అవి అయినాయి అయినట్టు మీకు చూపిద్దాం అనిపించేసి, అంటే కొన్ని స్టిచ్చింగ్కి వెళ్ళాయి, కొన్ని స్టిచ్చింగ్ అవ్వలేదన్నమాట. అంటే ఇప్పుడే కంప్లీట్ అయినాయి, అదే కంప్లీట్ అయిపోయినాయి వర్క్ ఇప్పుడే. కొన్ని ఏంటంటే స్టిచ్చింగ్కి ఇచ్చేసాను బ్లౌజెస్. అవన్నీ కూడా ఈరోజు ఈరోజు వీడియోలో అయితే మీరు చూడొచ్చు అనమాట. చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ డిజైన్ అయితే సింపుల్గా ఉన్నా కూడాను లుక్ మాత్రం, అంటే సింపుల్గా అంటే కొంచెం త్వరగా అయిపోతుంది, కానీ లుక్ మాత్రం హెవీగా కనిపిస్తుందండి. ఇలా పీకాక్స్, టూ పీకాక్స్ వస్తాయన్నమాట. శారీ మొత్తం వాట్సాప్లో పిక్ పెట్టారు. అలాగే బ్లౌజ్కి చిన్నది ఎడ్జ్లో మనకి శారీ కలర్ అనేది ఉందన్నమాట. ఇలా మనకి ఇది థర్టీ థర్టీ అనమాట, రాయల్లో థర్టీ. సో ఆ పింక్ ఇంకా గోల్డ్ జరీ, ఈ టూ కాంబినేషన్స్ అయితే తీసుకొని ఇలా డిజైన్ చేసామండి. చాలా బాగుంది కదా ఫినిషింగ్. ఇలా బ్యాక్ నెక్ అంతా ఫ్లవర్ బూటీస్ ఇచ్చేసి అక్కడక్కడ చిన్న కుందన్ అనమాట, ఎక్కువ హెవీ కాకుండా ఇది చాలా జీరో సైజు కుందన్ అనమాట. ఇలా జీరో సైజు బాగుంటుంది అనమాట. మరి హెవీ లుక్ అంటే మరీ ఎక్కువ గాడిగా లేకుండా బాగుంటుంది అనమాట. జస్ట్ ఇలా ఇచ్చేసానండి. హ్యాండ్స్ హ్యాండ్స్ ఏంటంటే ఇలాగా వచ్చేస్తుంది అనమాట. ఈ డిజైన్ ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట ఈ డిజైన్ అయితే. ఈ డిజైన్ నెంబర్ కూడా మీకు నేను కావాలంటే అదే వీడియో ఎండింగ్లో అయితే మీకు నేను యాడ్ చేస్తాను, ప్రైస్ అండ్ ఇంకా నెంబర్ కూడా. సో ఇంకా ఫస్ట్ ఈ బ్లౌజ్ ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజు మనకి ఇక్కడ మన రెగ్యులర్ కస్టమర్ అనమాట, మన సబ్స్క్రైబర్ కూడా, మన ఇంటి దగ్గరే ఉంటారు, శ్వేత గారు. మొత్తం ఫోర్ ఇచ్చారు బ్లౌజెస్. అయితే త్రీ ఏమో నేను ఇంకా వీడియో తీయడం అవ్వలేదు, స్టిచ్చింగ్కి ఇచ్చేసాను, స్టిచ్చింగ్కి వెళ్ళిపోయినాయి. ఇది ఒకటి కొంచెం లేట్ అయింది, ఇప్పుడే వర్క్ కంప్లీట్ అయిపోయింది అనమాట.
శ్వేత గారు thank you so much అండి, మన దగ్గర రెగ్యులర్గా వేయించుకుంటూ ఉంటారనమాట. సో ఫస్ట్ ఈ డిజైన్ మన ఛానల్లో ఏది మనకి కొంచెం ఎక్కువ హిట్ అవు హిట్ అయిన డిజైన్, కొంచెం ఎక్కువ ట్రెండింగ్ ఏ డిజైన్ ఉంది అది అది మనకి చూసి ఇది బాగుంది కదా, ఇది వాళ్ళే సెలెక్ట్ చేశారనమాట డిజైన్స్ అన్నీ కూడా. అలాగా చెప్పి వేయించుకున్నారు. ఆ త్రీ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. వచ్చాక మీకు నేను షేర్ చేస్తాను, స్టిచ్చింగ్ అయిపోయి వచ్చాక. ఇది ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది జస్ట్, అందుకే ఇంకా కుందన్స్ కూడా యాడ్ చేయలేదు. ఇంకా కుందన్స్ పెట్టాలి. ఇంకా చిన్న చిన్న థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ అన్నీ నేను ఇంకా కట్ చేసుకోవాలన్నమాట. అయితే హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసిందండి. శారీ కలర్ వచ్చేసి మొత్తం ఎల్లో, ఎల్లో అండ్ ఇలా గోల్డ్ అనమాట. సో ఎల్లో అండ్ ఇంకా గోల్డ్ కాంబినేషన్ ఇలా అయితే మనం డిజైన్ చేసాము. కాంట్రాస్ట్గా ఇది రెడ్ కలర్ బ్లౌజ్, బార్డర్ ఇలా వచ్చేసింది. హ్యాండ్కి కూడా ఇలా బార్డర్ వచ్చేసింది కదా. సో బార్డర్ ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేయించుకున్నారంటే బార్డర్కి కొంచెం డిఫరెంట్గా వేయమన్నారండి. Front neck princess cut, so ఇలా వేసాము. హ్యాండ్స్ బార్డర్ ఉంచేసి ఆ బార్డర్ మీదుగా డిజైన్ చేయమన్నారనమాట. ఇలా లైన్స్ కావాలన్నారు. మిగతా త్రీ బ్లౌజెస్కి కూడా కొంచెం లైన్స్ ప్యాటర్నే సెలెక్ట్ చేస్తున్నారనమాట. సో మనం ఇలా బార్డర్ డిస్టర్బ్ చేయకుండా బార్డర్ ఉంచేసేసి దానిపైన లైన్స్ అయితే వేసేసాము. వీలైతే నేను అక్కడక్కడ కుందన్ యాడ్ చేస్తాను స్టిచ్చింగ్ అయిపోయి వచ్చాక. ఇలా టూ హ్యాండ్స్ ఇలా డిజైన్ చేసాము. ఇలా మనం కస్టమర్కి తగ్గట్టుగా ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు అని ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా. అయితే చాలామంది వాట్సాప్లో అండి, ఇన్స్టా నుంచి చూసిన వాళ్ళైనా అలాగే యూట్యూబ్ నుంచి చూసిన వాళ్ళైనా ఎక్కువ హాయ్ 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 అని పెట్టేస్తున్నారు. అలా హాయ్ హాయ్ కాకుండా మళ్ళీ హాయ్ అని పెట్టేస్తే ఒకేసారి ఇప్పుడు నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తూ ఉంటాయి కదండి. సో అలా కాకుండా ఏదన్నా మీకు డిజైన్ కావాలా, లేదంటే మీరు డిజైన్స్ మిషన్ ఉన్న వాళ్ళైతే డిజైన్స్ కొనుక్కోవాలనుకుంటున్నారా, లేదా వర్క్ వేయించుకోవాలనుకుంటున్న వాళ్ళు ఏంటంటే డిజైన్స్ పెట్టండి అని ఏదో ఒకటి అలాగా నాకు మెసేజ్ చేస్తే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ మెసేజెస్ నేను ఇంకా అలా ఇప్పుడు ఒకేసారి ఒక పది పదిహేను మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా, అలా మనము ఒకటి మిస్ మిస్ అయిపోతాం చూసే చూడ్డానికి, అది వెనక్కి వెళ్ళిపోద్ది. మిగతావన్నీ ఇంకా అలాగా కొంతమంది ఏంటంటే రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు. రిప్లై ఖచ్చితంగా ఇస్తానండి, కాకపోతే హాయ్ హాయ్ అని పెట్టద్దు. జస్ట్ హాయ్ అని కాకుండా హాయ్తో పాటు మీకు ఏం కావాలి, డిజైన్స్ ఏమైనా కావాలా అంటే మెసేజ్ చేయండి, మీరు ఏది కావాలో క్లియర్గా మెసేజ్ చేయమని నేను ఒక కామెంట్ కూడా ఎవరో పెడితే నేను వాళ్ళకి రిప్లై ఇచ్చాను అనమాట. హాయ్ పెట్టాను, అదే మెసేజ్ చేశాను వాట్సాప్లో, రిప్లై ఇవ్వలేదు నాకేమీ అని పెట్టారు. నేను వెమ్మటే వాళ్ళకి రిప్లై వెమ్మటే ఇమీడియట్గా నేను వాళ్ళకి రిప్లై ఇచ్చాను అనమాట. మీరు జస్ట్ హాయ్ అని కాదండి, మీకేంటి వర్క్స్ వేయించుకోవాలనుకుంటున్నారా లేదా కాల్ చేయండి. నేను కాల్ అయితే ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తాను అనమాట. మెసేజెస్కి కొంచెం లేట్ అవుద్దేమో కానీ కాల్ మాత్రం ఖచ్చితంగా నేను కాల్ అనేది వెమ్మటే లిఫ్ట్ చేస్తాను. వాళ్ళకి ఏం కావాలన్నా కూడా నేను ఇన్ఫర్మేషన్ చెప్తాను అనమాట. డిజైన్స్ వేయించుకున్న వాళ్ళకైతే అడ్రస్ షేర్ చేయమంటే అడ్రస్ షేర్ చేయడం అలాంటివన్నీ అనమాట. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది మనకి బెంగళూరు నుంచి భవ్య గారు సెవెన్ శారీస్ పంపించారండి. సెవెన్ బ్లౌజెస్, వాటిలో ఉన్న బ్లౌజెస్కి మనం వర్క్ చేసాము. ఒక టూ మాత్రం విడిగా తీసుకున్నట్టున్నాము, టూ ఓ త్రీ అవి స్టిచ్చింగ్ నుంచి వచ్చాయి, అవి కూడా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయింది కదా, ఇది ఇప్పుడు నేను పంపించేసేయాలి. కొన్ని అంటే అయినా అయినట్టుగా ఇంకా సెవెన్ బ్లౌజెస్ కదా, సో అయినవి అయినట్టుగా అలా పంపిస్తున్నాను అనమాట ఏ రోజుకి ఆ రోజు. సో ఫస్ట్ ఈ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇంకా దీనికి ఏంటంటే చాంద్బల్ డిజైన్ సెలెక్ట్ చేస్తున్నారు. శారీ వచ్చేసి మొత్తం పర్పుల్. సో శారీలో వచ్చిన ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద వర్క్ చేసేయమన్నారు. ఓన్లీ ఈ పర్పుల్ ఒకటి యూజ్ చేసాం. ఆ గోల్డ్ కూడా తీసుకున్నాంలేండి. గోల్డ్ గోల్డ్ కలర్ కూడా ఇలా మొత్తం అవుట్లైన్కి గోల్డ్ కలర్ తీసేసుకున్నాము. విడిగా తీసుకున్న క్లాత్ అంటే వద్దులేండి, దీని మీద వేసేసేయమన్నారు. సో అయినా బాగానే కనిపిస్తుంది కదా, ఎక్కువ వైలెట్ తీసుకున్న గోల్డ్ కూడా బాగానే కనిపిస్తుంది. స్టిచ్చింగ్ అయిపోయాక మీకు ఇంకా బాగా తెలుస్తుంది. అలాగే ఇక్కడ కుందన్స్ పెట్టాలి. కుందన్స్ స్టిచ్చింగ్ అయిపోయాకే నేను పెట్టేద్దామని ఇప్పుడు ఇచ్చేయాలన్నమాట. హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్సేనండి. బార్డర్ మీద వేసాం, అంతా ఒకే సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చేసింది కదా బ్లౌజ్ అంతా. సో ఇంకా ఇప్పుడు మీకు పంపించేయాలన్నమాట. ఇంకా వెళ్ళవి కొన్ని అయినాయి, స్టిచ్చింగ్ అయినాయి, అవి మీకు నేను చూపిస్తా ఉండండి. ఇప్పుడే ఒక త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయినాయండి భవ్య గారివి. ఇందాక ఒకటి చూపించా కదా చాందబడి టైప్ది, అదొకటి, ఒక త్రీ. ఇంకొకటి కూడా జస్ట్ ఇప్పుడే నెక్ ఒకటి కంప్లీట్ చేసే హ్యాండ్స్ వేయాలన్నమాట. స్టిచ్చింగ్ అయిపోయి ఇంకా జస్ట్ త్రీ అయితే వచ్చేసాయి. సో ఈ త్రీ బ్లౌజెస్ కూడా వాళ్ళ సిస్టర్విను తనవి రెండు కలిపి మనకైతే ఇంకా సెండ్ చేశారనమాట. అయితే శారీస్ అయితే ఈ విధంగా అండి, తన సిస్టర్ది ఒకటి, తనదొకటి, భవ్య గారిది, ఇలాగా టూ శారీస్. వీటిలో ఏంటంటే బ్లౌజెస్ రన్నింగ్ బ్లౌజెస్ వచ్చేసాయి. Two same type of saris అనమాట. కలర్స్ ఒక్కటే డిఫరెంట్. ఇదేమో వైలెట్, ఇదేమో పింక్ కదా. సో భవ్య గారు ఏమన్నారంటే కాంట్రాస్ట్గా వైట్ కలర్ హాఫ్ పట్టు క్లాత్ తీసేసుకొని ఏదైనా కొంచెం డిఫరెంట్గా షోల్డర్ దగ్గర బంచ్ వచ్చేటట్టుగా కావాలి అని చెప్పారనమాట. సిస్ వాళ్ళ సిస్టర్కి తనకి సేమ్ డిజైనే కావాలన్నారు. అలా మనము ఒక ఫోర్ బ్లౌజెస్కి అంటే వాళ్ళ సిస్టర్కి తనకి కలిపి ఒక four blouses two two same అన్నట్టుగా వాళ్ళకి చేసామన్నమాట. వీటికైతే ప్రజెంట్ నేను షోల్డర్ దగ్గర నుంచి బంచ్ కావాలి అలా అన్నారని నేను వైట్ క్లాత్ ఇద్దరికి తీసేసుకున్నాను అనమాట. సేమ్ సైజే మెజర్మెంట్ కూడా అన్నారనమాట. సో మనం ఏంటంటే వైట్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని ఇలాగా పింక్ కలర్కి ఇలా పింక్ కాంబినేషన్లో ఇలా అయితే చేసామండి. పింక్ అండ్ ఇంకా గోల్డ్ తీసుకున్నా నేను. చాలా బాగుందన్నమాట. పేరప్ చేసి కట్టుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది అనిపించింది. ఈ డిజైన్ అయితే ఇంకా సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుందన్నమాట. వైట్ మీద పింక్ అన్నది అండ్ గోల్డ్ బాగా ఎలివేట్ అవుతుంది.
చూడండి, మనం గోల్డ్ అండ్ పింక్ తీసుకున్నాం. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి ఫినిషింగ్ పరంగా. హ్యాండ్స్కి ఇలాగా ఇంకా థ్రెడ్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి కట్ చేయాలి. హ్యాండ్స్కి ఇలాగా షోల్డర్ దగ్గర నుంచి బంచ్ వచ్చేటట్టుగా వేయమన్నారు, హ్యాంగ్ అవుతున్నట్టుగా. కిందకి ఒక లైన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా స్టోన్స్ కూడా పెట్టాలి, అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేయాలి. చాలా బాగుందన్నమాట వైట్ కలర్ మీద. దీనికేం వైట్, ఇంకొక దానికేమో వైలెట్ తీసుకున్నాము. హ్యాంగింగ్స్ ఏమో ఇలా డ్రాప్ షేప్ వేసాం. ఇంకా చిన్న చిన్న థ్రెడ్ వర్క్ ఫినిషింగ్ ఉందండి, కట్ వర్క్ అదే కటింగ్ చేయాలి. నెక్స్ట్ సేమ్ ఇంకో వైలెట్కి కూడా మనం సేమ్ డిజైన్ వేసాం, వైలెట్ కలర్ కాంబినేషన్లో ఇలాగ వేసాం అనమాట వైలెట్కి. ఇంకా దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది, సపరేట్గా ఇవ్వలేదన్నమాట. సేమ్ ఇంకా శారీ ఎలాగుందో అదే బ్లౌజ్ ఇంకా ఉంచేసామన్నమాట. అలా ఉంచేసి ఫాల్ పీకో చేయించేసాము దీనికి ఈ విధంగా. ఇంకా సేమ్ డిజైనే, జస్ట్ డిఫరెంట్ ఇలాగా కలర్ ఒకటి డిఫరెంట్ అనమాట. రెండు సేమే ఇంకా, కానీ కలర్ వైట్ మీద చాలా బాగా కనిపిస్తున్నాయి కదా కలర్ కాంబినేషన్ ఒకటి. ఇంకా మిగతావి స్టిచ్చింగ్ మొత్తం అయిపోయాక ఇంకొకసారి ఇంకా ఫైనల్ లుక్ అయితే మీకు నెక్స్ట్ టైం వచ్చేసాక ఇంకా అవేం డిజైన్స్ అనేవి చూపిస్తాను. మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా భవ్య గారిది, అదే త్రీ అయినాయి అని చెప్పాను కదా, దాంట్లో శారీ వచ్చేసి ఇది. శారీస్ ఏంటంటే సెవెన్ శారీస్ పంపించేశారు. చాలా వెయిట్ ఉన్నాయండి అంటే శారీస్ అన్నీ కూడాను. దానివల్ల వాళ్ళకి డిటీడీసీ కొరియర్ ఛార్జ్ కూడా చాలా ఎక్కువైందని చెప్పారనమాట. ఈ డిజైన్ ఈ శారీకి ఇలా డిజైన్ చేసామండి. ఈ బ్లౌజ్కి చాలా బాగుంది కదా ఈ డిజైన్ అయితే. ఇంకా చాలా ఆర్డర్స్ అయితే ఉన్నాయి. మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి ఇది మాత్రము, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ శారీలో ఉన్న బ్లౌజ్కి మనం వర్క్ చేసేసాము. ఇలాగ బార్డర్ వచ్చేసింది కదా, దాని మీద ఇంకా ఇలా చేసాను. అంటే హెవీ పెద్ద బార్డర్ కాదు కదా, జస్ట్ ఒక ఫోర్ ఇంచెస్, ఫోర్ కూడా లేదు, ఇంతే ఎక్కువ వచ్చింది. ఇదంతా లైన్స్ వచ్చాయి. చాలా బాగుంది colour combination, baby pink and coffee colour. నేనేం చేశానంటే ఈ ఈ థ్రెడ్ అన్నది డబల్ టైం వేసాను. ఎందుకంటే ఆ నెక్ అనేది కొంచెం పెద్దగా ఉండడం వల్ల, అంటే వైడ్గా ఉండడం వల్ల వీళ్ళ సైజ్ బ్లౌజు నేను కొంచెం వైట్ చేసుకున్నాను. ఆ డిజైన్ వైట్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం స్టిచెస్ అనేవి పల్ పలుచగా కనిపిస్తాయి కదా. సో అందుకని ఏం చేశానంటే డబల్ టైం వేసాను. ఓన్లీ ఈ పింక్ ఒక్కటే, లోపల ఉన్న ఈ పింక్ ఫ్లవర్కే మొత్తం బ్లౌజ్ అంతా డబల్ టైం వేసాను ఫ్రంట్ నెక్తో సహా. అందువల్ల మంచిగా థిక్గా కనిపిస్తుంది అనమాట, లేదంటే పలచగా వచ్చేస్తుంది. ఇలా వేస్తే మంచి లుక్ అయితే వస్తుందండి. ఈ డిజైన్కి మాత్రం పర్టికులర్గా నేనేంటంటే ప్రతి బ్లౌజ్ కూడాను ఈ లోపల ఫిల్లింగ్ అన్నది డబల్ టైం వేసేస్తున్నాను. మళ్ళీ అవుట్లైన్ అన్నది సింగిల్ సింగిల్ టైం వేస్తున్నాను, లోపలిది మాత్రం డబల్ టైం వేస్తున్నాను అనమాట. అందువల్ల మంచి లుక్ అయితే కనిపిస్తుంది.
హ్యాంగింగ్స్ దీనికి కూడా డ్రాప్ తీసేసుకున్నాను ఇలాగా. వీళ్ళు ఏంటంటే త్రీ స్టిచ్చింగ్ అయితే త్రీ కంప్లీట్ అయినాయి. అదే బ్లౌజ్ కుట్టేయడము, ఇంకా కుట్టాల్సినవి ఇంకా ఫోర్ ఉన్నాయి. ఫోర్లో మీకు ఒకటి చాందవాలి అయితే చూపించా కదా. నెక్స్ట్ ఇదొకటి కొత్త డిజైన్ వేసాను. ఇంకా దీనికి హ్యాండ్స్ వేయాలన్నమాట. ఇది కూడా డిజైన్ చాలా బాగుందండి. దీని శారీ లోపల ఉన్నట్టు ఉంది. శారీ అంతా సేమ్ కలరే, చెక్స్ గోల్డ్ చెక్స్ లైన్స్ వచ్చాయి చూడండి. డిఫరెంట్గా ఉందన్నమాట డిజైన్. ఈ లత్కన్స్ కొంచెం డిఫరెంట్గా తీసుకున్నా, డిజైన్ డిఫరెంట్గా, డిజైన్ బాగుంది. లత్కన్స్ మాత్రం డిఫరెంట్గా తీసుకున్నా, బాగుంది కదా. ఇది ఇంకా హ్యాండ్స్కి ఇలా వచ్చేసింది ఈ కలర్, అంటే ఇలా వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది, సెంటర్లో కలరు, బార్డర్స్ ఇలాగా వైలెట్ కలరు. ఇప్పుడు దీని మీద నేను ఈ కలర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో హ్యాండ్స్ వేయాలి. హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా వస్తాయి ఈ డిజైన్కి. కొత్త డిజైన్ అండి ఇది. హ్యాండ్స్కి ఏంటంటే క్రాస్ లైన్స్ లాగా వచ్చేసి ఇక్కడ బంచ్ వస్తుంది. ఇంకా ఇది కూడా కంప్లీట్ అయిపోయాక మీకు షేర్ చేస్తాను. ఇంకొక డిజైన్ అయితే ఉందండి. ఇంకొకటి ఇది మన సబ్స్క్రైబర్ మన యూట్యూబ్ ఛానల్ చూసే వచ్చారండి, యశోద గారు. శారీ ఉండండి, శారీ చూపిస్తాను, ఇక్కడ పెట్టాను. శారీ ఫాల్ అయిపోయింది. దీనికి ఫోన్ చేయాలన్నమాట యశోద గారికి. మన ఛానల్లో చూసి వచ్చామని చెప్పారనమాట. Thank you so much అండి యశోద గారు. శారీ ఇలా వచ్చేసిందండి. దాని మీద blouse border colour border colour ఇలా వచ్చేసింది. ఈ డిజైన్ ఇందాక చూపించాను కదా, సేమ్ అదే డిజైన్ అనమాట, కాకపోతే డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఈ డిజైనే ఎక్కువగా ఇష్టపడుతున్నారండి కస్టమర్స్. చాలా బాగుంటుంది, నిండుగా ఫుల్ ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ డిజైన్ మాత్రం. హిట్ అయిన డిజైన్ చెప్పచ్చు ఈ డిజైన్ కూడా. హ్యాండ్స్ ఇలాగా బార్డర్, అదే శారీలో ఉన్న ఇగో ఇలా వచ్చింది బార్డర్, సేమ్ బార్డర్ వస్తే నేను ఇది తీసేసాను అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసుకున్నాను, ఎందుకంటే ప్లెయిన్ వచ్చింది కాబట్టి దీని మీద బాగా కనిపిస్తుంది అనేసి. సేమ్ ఇలానే వస్తే నేను ఇంకా హాఫ్ బార్డర్ తీసేసాను, ప్లెయిన్గా ఉన్న దాని మీద స్టార్ట్ చేసాను. అప్పుడైతే వర్క్ కొంచెం బాగా కనిపిస్తుంది. ఇంకా థ్రెడ్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి కట్ చేసేయాలన్నమాట. కలర్ కాంబినేషన్ బాగుంది కదా ఈ డిజైన్, సేమ్ ఇదే డిజైను, దీని మీద డిఫరెంట్ కలర్ కాంబినేషన్, దీని మీద ఈ రకమైన కలర్ కాంబినేషన్. సో ఈరోజు సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. వేసినటువంటి డిజైన్స్ ఇంకా కొన్ని మిషన్ మీద వర్క్ అవుతున్నాయి అనమాట. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ ముందు ముందు వచ్చే వీడియోస్ అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నందుకు thank you so much అండి అందరికీ కూడాను. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అందుతుందండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి.